విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.
Suresh,
Rajam గారు
స్ట్రైట్ చేయి అన్న, ఒక్క నిమిషం స్ట్రైట్ చేస్తాం.
ఆపాలి, ఆపాలి, బండి ఆపాలి, బండి ఆపాలమ్మా.
రైట్ సురేష్, ఆగు.
ఈరోజు గౌరవనీయులు లంకాల దీపక్ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ, కళాకారులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు.
కుమార్, చాలు చాలు చాలు,
దయచేసి మీ వాయిద్యాలు ఆపాలి, దయచేసి వాయిద్యాలు సౌండ్ ఆపాలమ్మా.
బుల్లె వెనక తీసుకో.
కళాకారులు దయచేసి వాయిద్యాలు ఆపాలని విజ్ఞప్తి.
సరే,
మనం కొంచెం వాయిద్యాలు ఆపండి, అందరు ముందరికి రావాలి దయచేసి.
ఏ చాలు చాలు, ఈ బుల్లె చాలు.
ఇవాళ నామినేషన్ కార్యక్రమం మన యొక్క అభ్యర్థి భారతీయ జనతా పార్టీ లంకా దీపక్ రెడ్డి గారు అశేషమైనటువంటి జనంతో ఇలా నామినేషన్ వేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా జరుపుతున్నటువంటి నామినేషన్ సభలో అందరూ అతిథులు చాలా మంది ఉన్నారు. దయచేసి రెండు రెండు నిమిషాలు మాట్లాడతారు. మొదలు మన యొక్క మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
భారత్ మాతాకి. ఇంతేనా సప్పుడు? భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అందరికీ రెండు చేతులు ఉన్నాయని భావిస్తా ఉన్నా. దయచేసి జర సెల్ ఫోన్లు కొద్దిసేపు జేబులలో పెట్టారు, గట్టిగా రావాలి చప్పుడు. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.
రూపక్క, రూపా ముందరికి రా, ముందరికి రండి, అందరినీ తీసుకోండి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, కమలం గుర్తుకే. నేటి లంకాల దీపక్ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమానికి అశేషంగా తరలి వచ్చినటువంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి వారిని ఆశీర్వదించి భారీ మెజార్టీతో శాసనసభకి నవంబర్ 11వ తారీఖున జరగనున్న ఎన్నికల కార్యక్రమంలో గెలిపించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, వారిని ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పెద్దలు రామచంద్రరావు గారికి, గౌరవ సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు ఈటల రాజేందర్ గారికి, కొండా విశ్వేశ్వర రెడ్డి గారికి, శాసన మండలిలో ఫ్లోర్ లీడర్ గౌరవనీయులు ఏవిఎన్ రెడ్డి గారికి, శాసన మండలి సభ్యులు మల్కా కొమరయ్య గారు, అంజిరెడ్డి గారు, శాసనసభలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గౌరవనీయులు పాయల శంకర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మాజీ మంత్రులు, భారతీయ జనతా పార్టీ పదాధికారులు, వేదిక ముందున్నటువంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఓటర్ మహాశయులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు, శుభాకాంక్షలు, అభినందనలు కూడా. ఎందుకంటే మీ అందరూ దాదాపు 2-2.5 కిలోమీటర్లతోటి ఏ ఉత్సాహంతో అయితే, ఏ సంతోషంతో అయితే ఈ నామినేషన్ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి ఇక్కడికి వచ్చిండ్రో, మీ ఉత్సాహం చూస్తా ఉంటే లంకాల దీపక్ రెడ్డి గారి గెలుపుని ఆ లంకలున్న రాక్షసులు కూడా ఆపలేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాముడికి రావణుడికి జరిగిన యుద్ధంలో, రాముడికి రావణుడికి జరిగిన యుద్ధంలో ధర్మం రాముని వైపే ఉంది కాబట్టి లంకలో ఉన్న రావణాసురుడు, రాక్షసులు ఎంత బలవంతులైనా జయం ధర్మం వైపే నిలబడింది. ధర్మం రేపు కాషాయం కండువా వైపే నిలబడుతుంది, నరేంద్ర మోడీ గారి వైపే నిలబడతా ఉంది. లంకాల దీపక్ రెడ్డి గారి గెలుపు ఈ రోజు నామినేషన్ ర్యాలీతో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. మీకు డౌట్ ఉండొచ్చు, అన్న ఎందుకు వేయాలి, రాష్ట్రంలో బీజేపీ అధికారం లేదు కదా అని ఎవరికైనా డౌట్ ఉంటే మనకు దయచేసి కార్యకర్త బంధువులందరూ కూడా రేపటి నుంచి మౌత్ టు మౌత్ చేయాల్సిన క్యాంపెయిన్ ఏంటంటే, 10 ఏళ్ల టిఆర్ఎస్ పాలనలో దివంగత ఎమ్మెల్యే గారిని చూసినాం. 10 ఏళ్ల టిఆర్ఎస్ పాలనలో ఒక్క బస్తీలో ఒక్క డబుల్ బెడ్రూమ్ రాలేదు.
10 ఏళ్ల కేసీఆర్ పాలనలో, దివంగత మాగంటి గోపీనాథ్ గారి 10 ఏళ్ల ఎమ్మెల్యేగిరిలో ఒక్క పేదల బతుకు లోపల మార్పు రాలే. ఏమొచ్చింది? సొంత పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టిండనే పేరు తప్ప ఇంకొకటి టీఆర్ఎస్ వాళ్ళు చేయలేదు. ఒకటి ఆలోచించాలి ఇవాళ జూబ్లీ హిల్స్ ప్రజలు. టీఆర్ఎస్ గల్లీలో లేదు, టీఆర్ఎస్ ఢిల్లీలో లేదు. టీఆర్ఎస్ మొన్నటి ఎన్నికలలో 39 సీట్లు గెలిస్తే ఎవరు ఏడున్నారో తెలియదు.